గుడ్ మార్నింగ్ పిల్లలు. క్లాప్స్ కొట్టండి పిల్లలు. Very good. మా పిల్లలైతే గుడ్ బాయ్స్, గుడ్ గర్ల్స్. అవునా? గుడ్ బాయ్స్ కదా మీరు? మీరు గుడ్ గర్ల్స్ కదా? నువ్వు నువ్వు గుడ్ గర్ల్వా? Very good. మా పిల్లలైతే చక్కగా చెప్తారు, ఏది చెప్పినా వెంటనే చేస్తారు. ఆ, ఇప్పుడు మనం ఏం చెప్పుకుందామంటే మంచి అలవాట్లు. ఏంటి మంచి అలవాట్లు? Very good. మనం ఇప్పుడు మంచి అలవాట్లలో ఒకటి ఏంటంటే కర్చీప్ ఉపయోగించటం. కర్చీప్ అంటే ఏంటిది?
కచ్చిపు.
ఆ, చెప్పు, ఏంటిది కర్చీప్ అంటే? ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ. వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి రా కావ్యకి. ఆ, ఇగో కర్చీప్ ఎక్కడ పెట్టుకుంది చూడండి, కోతి బొమ్మ ఇక్కడ పెట్టుకుందా? మీరు కూడా పెట్టుకుర్రా అట్లా? Very good. అగో తేజ్ కూడా పెట్టుకుండు. తేజ్ కూడా ఎంత బాగా పెట్టుకుందో. Very good. Claps కొట్టండి ఒకసారి, క్లాప్స్ కొట్టండి. ఆ, ఇప్పుడు మీరు కర్చీపు పెట్టుకున్నారు కదా, ఏం చేద్దామని పెట్టుకుర్రు? ఎందుకు పెట్టుకుర్రు?
చీమి తీసుకోవడానికి.
ఆ, కర్చీప్ దేనికి దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? కర్చీప్ తోటి ఏం తె- ఆ, ముక్కు వచ్చినప్పుడా?
ముక్కుకి. ముక్కు.
Very good. Claps కొట్టండి రా కావ్యకి. ఆ, ఇంక మరి ఇంకా దేనికి? ఇంకా ఇంకా దేనికి పని చేస్తుంది? తుమ్మినా దగ్గినా ఇగో చూడు, ఇంకో కోతి పెట్టుకుంది కదా, కోతి ఎక్కడ పెట్టుకుంది? కర్చీప్ ఇక్కడ పెట్టుకుందా? మీరు కూడా పెట్టుకురు కదా.
పట్టుకున్నా.
మరి కోతికి తుమ్ము వచ్చింది అనుకో, హాచని తుమ్మిదో అనుకో, అప్పుడు ఏం చేస్తుంది? ముక్కు తుడుచుకుంటుంది. తుడుచుకుంటుందా? మరి గుడ్ గర్ల్ కదా, క్లాప్స్ కొట్టండి ఒకసారి. ఆ, మళ్ళీ ఏం తుడుచుకుంటుంది? ఆ? అన్నం తిన్నప్పుడు మనకు పెదాలకు అంటుతాయి కదా, అప్పుడు చేయి చేయితో తడితో తుడుచుకున్న తర్వాత మళ్ళీ కర్చీప్ తోటి ఇట్లా మూతి తుడుచుకోవాలి. అర్థమవుతుందా? మూతి తుడుచుకోవాలి. చెప్పు, మూతి తుడుచుకుంటారా రియా?
మూతి.
మూతి తుడుచుకుంటారా కర్చీప్ తోటి? నువ్వు తుడుచుకుంటావా? ఇది రియాదే కర్చీపు. Very good. కా రియా కూడా క్లాప్స్ కొట్టు. ఆ, మళ్ళీ తర్వాత ఏం చేస్తుంది? చేతులు చేతులు కూడా తుడుచుకుంటుంది. ఇక రెండు చేతులతోటి ఇట్లా కర్చీపు చేతులు ఇట్లా తుడుచుకుంటుంది. మనం అన్నం తిని వచ్చిన తర్వాత చేతులు కడుక్కున్న తర్వాత కర్చీపు తుడుచుకోవాలిగా. మీరు తుడుచుకోండి అట్లా, ఇట్లా తుడుచుకోండి. చేతులు కడుక్కున్నప్పుడు తుడుచుకుంటాం మా కర్చీపుకి. తుడుచుకోండి ఇట్లా మీరు మీ కర్చీపుకి గో ఇట్లా. Very good. Claps కొట్టండి, క్లాప్స్ కొట్టండి. మా పిల్లలైతే చక్కగా చెప్తారు, మంచి అలవాట్లు మంచిగా పాటిస్తారు. చెప్పమ్మా, మంచి అలవాట్లు ఏంటి ఈ నెలలో? కర్చీప్ ఉపయోగించటం. వెరీ గుడ్. క్లాస్ క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. మీరు రోజు కర్చీప్ ఇక్కడ పెట్టుకొని రావాలి. వస్తారా? నువ్వు కోతి పెట్టుకుందా? కోతి పెట్టుకున్నట్టు రోజు పెట్టుకొని రావాలి స్కూల్కి. వస్తారా? ఆ, రాగానే గుడ్ మార్నింగ్ చెప్పాలి కోతికి. లేవగానే మమ్మీ డాడీకి కూడా చెప్పాలి గుడ్ మార్నింగ్ అని. ఓకేనా? ఇగో ఈ కర్చీపు రియాది. మా రియా కూడా రోజు పెట్టుకొచ్చుకుంటుంది. క్లాప్స్ కొట్టండి రియాకి. Very good. Bye అండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి.